ఇది యశ్ అన్నోడు ఏడి నా పేరు యశు ఆయన ఏడీ తెలుగు పయ్యా నేను తెలుగు అబ్బాయిని నా తమిళలో పేసపోవద్దు తెలుగులో ట్రాన్స్లేట్ పం ఆయన చెప్పిందంతా మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాను ఆయన టీంలోని నేనే బెస్ట్ ఏడి అంట చాలా చాలా మంచోడు అని చెప్తున్నాను టీమ్ పార్ట్ ఆఫ్ యూర్ టీమ్ యూ హైదరాబాద్ ఇన్నోరు ఫ్యామిలీ మరి హైదరాబాద్ లో నాకు ఫ్యామిలీ ఉంది సారీ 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 బ్రో సారీ హైదరాబాద్ నాకు రింకో ఫ్యామిలీ లాగా లవ్ టుడే డ్రాగన్ పీ లవ్ టుడే డ్రాగన్ చూసుంటారు కొత్త వరవేపుకు రో నన్ీరీ మీ అభిమానానికి చాలా చాలా థ్యాంక్స్ నేను ఉన్న ரொம்ப நன்றி మీ కుటుంబంలో ఒకరిగా నన్ను చూసినందుకు చాలా చాలా థ్యాంక్స్ లవ్ టుడే డ్రాగన్ డూడం పిడియం లవ్ టుడే డ్రాగన్ మీకు నచ్చిందంటే ఖచ్చితంగా డూడ్ కూడా నచ్చుతుంది నల్ల పడం ఇది అలాంటిలాంటి సినిమా అయితే అసలు కాదు థియేటర్లో అదిరిపోయే సినిమా ఫన్ కి ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్ కంటెంట్కి కంటెంట్ ఈ పండగకి మనం అందరూ థియేటర్లో పండగలా చూసుకునే సినిమా చిన్న పెద్ద తేడా లేకుండా బ్లాక్ బస్టర్ సినిమా డూట్ నల్ల పడం టూ చిన్న టూ వర్డ్స్ తమిళ్ స్మాల్ తెలుగు హ్యూజ్ ఓకాస్ ఓకే

Me. Yeah. Me. You. You. Silent. One minute. Uh. Okay. Okay. Mm.